My dear friends, ఒక కీలకమైన విషయము చెప్తాను. భగవద్గీతలో ఉండే రహస్యం అది. అదేమిటయ్యా అంటే, భగవద్గీతలో ఆ ప్రతి శ్లోకంలోనూ రెండు పాదాలు ఉంటాయి, పై పాదము కింది పాదము. ఎక్కడెక్కడైతే అహం అని వాడతాడో అది ఆ వేదవ్యాసుడికి, ఆ శ్రీకృష్ణుడికి, ఆ పరమాత్ముడికి సంబంధించింది వ్యక్తిగతంగా. ఎక్కడైతే మాం అంటారో అది జనరల్గా సంబంధించింది, అది ఇన్వర్టెడ్ కామర్స్లో పెట్టుకోవాలి. అంటే ఉదాహరణకు ఒక చెప్తాను, దీన్ని భగవద్గీతలో చరమ శ్లోకం అంటారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. మాం ఏకం శరణం వ్రజ, మాం అన్నది అక్కడ ఇన్వర్టెడ్ కామర్స్లో తీసుకుంటే ఏమవుతుందంటే నిన్ను నువ్వే శరణు వేడుకో. ఈ మధ్య ఒక పుస్తకం వచ్చింది ఇంగ్లీష్లో. ఆ పుస్తకం పేరు I am that I am. Moses కొండ మీదకి ఎక్కినప్పుడు అక్కడ వినపడుతుంది మోజెస్కి I am that I am అని చెప్పేసి, నేను ఆ నేను అని చెప్పేసి. దానికి ఈయన ఏం చేశాడంటే I am దట్కి ఒక కామా పెట్టాడు. I am that, నేను అది, I am అంటే నేను. ఆ కామా పెట్టడం వల్ల దాని అర్థమంతా మారిపోయి దాని అర్థమంతా సువిదితమైంది. అలాగే భగవద్గీతలో మామని ఎక్కడ వచ్చినప్పుడల్లా మనం ఇన్వర్టెడ్ కామాస్ పెట్టుకుంటే ఆ మామ అనేది ఆ కృష్ణుడికి, ఆ వేదవ్యాసుడికి, ఆ వ్యక్తిగతంగా సంబంధించింది కాదు. మామ అంటే నేను, ఎవరిని వారు శరణు వేడుకోవాలి. కనుక ఒక పాదంలో మామ ఉంటుంది, రెండో పాదంలో అహం అని ఉంటుంది. ఆ అహం అని వచ్చినప్పుడు ఆ వ్యక్తిగతంగా పరమాత్మకు సంబంధించింది. నువ్వు అలా ధ్యానంలో కూర్చో, నేను నీ సంగతి చూస్తాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం అంటే నీ నేనులో నువ్వు స్థితం ఉండు, అప్పుడు ఈ నేను అనేబడి నేను నీకు సహాయం చేస్తాను. అహం త్వా సర్వపాపేభ్యో, నీ పాపాలన్నీ నేను నీకు తీసేస్తాను. అంటే నేనంటే నీ కర్మలు ప్రక్షాళన అవుతాయి, నీకు కావాల్సిన శక్తి నా వల్ల ఉంది, నేను సహాయం చేస్తాను. నువ్వు ధ్యానం చేస్తే నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి ప్రయత్నిస్తే నీకు మ్యాచింగ్ ప్రావిడెంట్ ఫండ్ నా దగ్గరికి వస్తుంది. నువ్వు ప్రావిడెంట్ ఫండ్ ఏమీ లేకపోతే నా దగ్గర నుంచి ఏమీ రాదు నీకు. నువ్వు ఎంత వేస్తే నా దగ్గర నుంచి అంత వస్తుంది. నువ్వు 20% వేస్తే నా దగ్గర నుంచి 20% వస్తుంది. నువ్వు 30% వేస్తే నా దగ్గర 30%. నువ్వు 0 వేస్తే నా దగ్గర నీకేమీ రాదు. కనుక నా దగ్గరికి రావాలంటే నువ్వు కూర్చోవాలి ధ్యానంలో. సర్వధర్మాన్ని పరిత్యజ్య, అనేక ధర్మాలు ఉన్నాయి, ఆ ధర్మాలను వదిలిపెట్టేసి నువ్వు ధ్యానంలో కూర్చో. రమణ మహర్షి అలా కూర్చున్నాడు, అన్ని ధర్మాలు వదిలిపెట్టేసి, కనుకనే మహర్షి అయ్యాడు. శుభాశుభ పరిత్యాగి, శుభ అశుభ రెండు పరిత్యజించేసి, శుభం అంటే ధర్మము, అశుభం అంటే అధర్మం, అధర్మము అధర్మం పరిత్యజించి అని చెప్పి అందరూ చెప్తారు. కానీ ధర్మం కూడా పరిత్యజించి శుభం కూడా పరిత్యజించి ఏం చేయాలంటే సర్వధర్మాన్ని పరిత్యజ్య, అన్ని ధర్మాలను వదిలిపెట్టేసి నువ్వేం చేయాలంటే ధ్యానంలో కూర్చోవాలి. మామేకం శరణం వ్రజ అంటే ధ్యానము మాత్రమే చేయవయా, అప్పుడు నేను నీకు కావాల్సిన సహాయాలన్నీ చేస్తాను. మొట్టమొదటి పాదంలో మాం వస్తుంది, రెండవ పాదంలో అహం వస్తుంది.
కనుక నీకు ఆ శుభ అశుభ పరిత్యాగం చేసేసి నీ ధర్మాలన్నీ వదిలిపెట్టేసి పరిత్యజించి నీలో నువ్వు స్థితుడివిగా. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ. మాం అంటే నిన్ను నువ్వు, ఇన్వర్టెడ్ కామాస్, మాం అని ఎక్కడ వచ్చినా కూడాను inverted commas. Remember this point, this the most important secret of Bhagavad Gita.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఎన్నో చోట్ల ఈ విధంగా మాం అహం అని వస్తుంది. మీరు దయచేసి ఆ భగవద్గీతను చూసినప్పుడల్లా మాం వచ్చినప్పుడల్లా ఎవరికి వారే అని దాన్ని ఆపాదించుకోవాలి. అహం వచ్చినప్పుడు ఆస్ట్రల్ మాస్టర్, ఆస్ట్రల్ గైడ్, నీకు కనిపించని ఆ యొక్క యోగి నీ పక్కన ఉన్నాడు కానీ నీకు కనిపించడు, అతను నీకు కావాల్సినవి చేస్తాడు నీకు నువ్వు చేసుకుంటే. సర్వధర్మాన్ పరిత్యజ, సర్వధర్మానంటే ఈ శారీరక పరమైన ధర్మము, కుటుంబ పరమైన ధర్మము కొంతకాలం పక్కన పెట్టు. నువ్వు ఐఏఎస్ పరీక్షలు రాసుకోవాలంటే, పరీక్ష పాస్ కావాలంటే మిగతావన్నీ పక్కన ధర్మాలు కొన్ని పక్కన పెట్టాలి కదా. అలాగే నీ ఆత్మ మోక్షం పొందాలంటే, తీవ్ర సాధన చేయాలంటే నువ్వు కాస్త మిగతా పక్కన పెట్టాలి, ఆ ధర్మాలు వదిలిపెట్టాలి. కొంతసేపు ఆకలిగా ఉంటే ఏమైంది? ఆకలి అనే ధర్మం ఉంది శరీరానికి, ఆకలి వేస్తూనే భోంచేయాలి. ఆకలి వేస్తూనే భోంచేయాలా? ఆ ధర్మం కాస్త పక్కన పెట్టచ్చుగా. నిద్ర వస్తూనే నిద్రపోవాలా? త్యాగరాజ స్వామి ఏం చెప్పాడు? నిద్ర నిరాకరించి తమ్ముడ చేపట్టి అన్నాడు. నిద్ర నిరాకరించు, నీ ఆకలిని తిరస్కరించు, నీ శ్వాసను చేపట్టు, నీ శ్వాస మీద ధ్యాస పెట్టు.
ఆ శరీర ధర్మం ఒకంత పోనీ, ఆకలితో ఉండు, ఏమీ పర్వాలేదు, నిద్ర వస్తే రాని, ధ్యానం చెయ్యి. ఆ శరీర ధర్మాన్ని పక్కన పెట్టు. ఇంట్లో పెళ్ళాం మొత్తుకుంటూ ఉంటుంది కూరలు తీసుకురా అని చెప్పేసి, రేపు పొద్దున్న తీసుకురా, ఇవాళే తినాలి, ఏమిటి అన్నీ వంకాయలన్నీ. ఇవాళ నీ పెళ్ళాన్ని తిరస్కరించు, కూర్చో ధ్యానంలో. నీ మొగుడిని తిరస్కరించు, పక్కింటికి వెళ్ళి, ఇంటి నీ పుట్టింటికి వెళ్ళి కాస్త ధ్యానం చేసుకుని రా. కనుక ఈ కుటుంబ ధర్మాలను, శరీర ధర్మాలను, సర్వధర్మాలు, ఈ ధర్మాలన్నింటినీ పరిత్యజించి నీ ఆత్మధర్మంలో నువ్వు ఉండు. మామేకం శరణం వ్రజ. అప్పుడు ధర్మో రక్షతి రక్షిత లాగా ధ్యానో రక్షతి రక్షిత. ఎవరైతే ధ్యానాన్ని రక్షిస్తారో వాళ్ళ చేత రక్షింపబడిన ధ్యానం వాళ్ళని తిరిగి రక్షిస్తుంది. ధ్యానో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. నీ చేత రక్షింపబడిన ధర్మమే నిన్ను మళ్ళీ రక్షిస్తుంది. నీ చేత రక్షింపబడిన ధ్యానమే నిన్ను మళ్ళీ తిరిగి రక్షిస్తుంది. ఆ తిరిగి రక్షిస్తుంది అనేది రెండవ పాదము అహం. నువ్వు దాన్ని రక్షించడం అనేది, నీ ధ్యానాన్ని నువ్వు రక్షించడం అనేది మాం. నీ చేత రక్షింపబడిన నీ ధ్యానము తిరిగి నిన్ను రక్షిస్తుంది. నేను ధ్యానానికి అంకితమయ్యాను నా జీవితంలో, నా ధ్యానం రక్షించింది, నాకు కావలసినవన్నీ నా ధ్యానం చూసుకుంటుంది. నేను డబ్బు సంపాదించడం మానేసి 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయింది. కానీ నేను తింటూనే ఉన్నాను, నా కుటుంబం తింటూనే ఉంది, ఇంకా బాగానే తింటున్నాను. కనుక నా చేత రక్షింపబడిన నా ధ్యానము నన్ను తిరిగి రక్షిస్తోంది. ఇది సైన్స్, ఎవరికైనా అంతే, నా ఒక్కడికే కాదు, ప్రహ్లాదుడికి ఒక్కడికే కాదు, ఎవరికైనా అదే సైన్స్. నువ్వు నీ ధర్మాలన్నీ పక్కన పెట్టి ఆత్మధర్మాన్ని చూసుకో, కుటుంబ ధర్మాన్ని, నీ శరీర ధర్మాన్ని పక్కన పెట్టి మూడు ధర్మాలు ఉన్నాయని చెప్పాను కదా. త్రయీ ధర్మం అనుప్రపన్న గతాగతం కామకామ లభంతే. ఈ మూడు ధర్మాలు అంటే కుటుంబ ధర్మము, శరీర ధర్మము, మరి ఆత్మధర్మంలో ఈ రెండు ధర్మాలు, కుటుంబ ధర్మాలు అంటే ఆ సమాజ ధర్మాలు, ఆ శరీర ధర్మాలు పక్కన పెట్టి ఆత్మధర్మాన్ని చూసుకో. దాని పేరే మామేకం శరణం వ్రజ. అప్పుడు అహం త్వా అంటే నీ చేత రక్షింపబడిన ఆ ధ్యానము నిన్ను తిరిగి ఆ పాపాలన్నీ పోగొట్టి నిన్ను మోక్షం ప్రసాదిస్తుంది. నీ ధ్యానం వల్ల, నీ ఆత్మజ్ఞానం వల్ల నీ కర్మలన్నీ నశిస్తాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం.